మానవుని రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభువారు మానవ శరీరాన్ని దాల్చి మరి పరిశుద్ధుడిగా ఈ లోకంలో మానవ పాపముల కొరకై యేసు ప్రభువారు కన్యమేరి గర్భంలో జన్మించి ప్రతి మానవులమైనటువంటి మనమందరం కూడా చేసినటువంటి పాపం కొరకై యేసు ప్రభువారు మనందరినీ కూడా కుల మత భేద వర్గం లేకుండా క్రైస్తవులని, హిందువులని, ముస్లిమ్స్ అని ఇలాంటి ఎలాంటి భేదం లేకుండా మానవుడు చేసినటువంటి మానవులమైనటువంటి మనము తల్లి గర్భంలో ఉన్నప్పుడే తల్లి మనల్ని పాపములో కని ఉన్నది అని మనం చూస్తూ ఉన్నాం. ఆ పాపాన్ని తీసివేయడానికి లోక రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు ప్రభువారు ఆయన ఏ పాపం లేనటువంటి వాడుగా మరి ఈ లోకంలోనికి రావడం జరిగింది. వచ్చి 33.5 సంవత్సరాలు ఈ లోకంలో బ్రతికి ఆయన కల్వరిగిరి సిలువలో ఆ మండుటెండలో గొల్గొతా కొండపై మానవాళి చేసినటువంటి పాపాల కొరకై తన అమూల్యమైనటువంటి పరిశుద్ధమైనటువంటి శిలువ రక్తాన్ని ఆయన ధారపోయడాన్ని బట్టి కుల మత భేదం లేకుండా ఎవరైతే యేసు ప్రభువునందు విశ్వాసం ఉంచుతారో అట్టి వారి యొక్క పాపాన్ని తీసివేయడానికి పరిశుద్ధమైనటువంటి రక్తం యేసు క్రీస్తు ప్రభువారు మనందరి కొరకై ధారపోశాడు. ఆయన చనిపోయి సమాధి చేయబడి తిరిగి మూడవ దినమందు లేచి ఉన్నటువంటి సత్యాన్ని ఈ ఉదయకాలమందు నిన్నటి దినమందు గుడ్ ఫ్రైడే అనగా యేసు క్రీస్తు ప్రభువారు మానవాళిని రక్షించడానికి మనం చేస్తున్నటువంటి తప్పులను ఆయన తండ్రి వీరేం చేయుచున్నారో వీరు ఎరగరు కనుక వీరిని క్షమించమని చెప్పిన గొప్ప మాటలు యేసు ప్రభువారు నిన్నటి దినమందు మానవాళందరి కొరకై గొప్ప మాటలు మాట్లాడాడు. కాబట్టి ఈ యొక్క ఉదయకాలమందు ఇక్కడ ఉన్నటువంటి ప్రతి బిడ్డ కూడా తెలుసుకోవలసినటువంటి సత్యం ఏంటంటే యేసు ప్రభు యొక్క రక్తము మన యొక్క పాపములన్నీ కూడా తీసివేయడానికి శక్తి కలిగినటువంటి రక్తం ఆయన ద్వారానే పరలోకము, ఆయన ద్వారానే మరి మనకు నిత్య జీవం ఉందనేటటువంటి విషయాన్ని. ఈ లోకం ఎవరికి కూడా శాశ్వతం కాదు. మనకి ఎన్ని మేడలున్నా, మిద్దెలున్నా, లేక ఆస్తి ఉన్నా, అంతస్తున్నా ఆ దినమందు మనం ఈ లోకాన్ని విడిచిపెట్టేటటువంటి దినమందు ఇవన్నీ కూడా మనతోటి ఏమి కూడా రావు. ఒకటి వచ్చేది ఏంటంటే యేసు ప్రభునందు ఎవరమైతే విశ్వాసం ఉంచుతామో అట్టి వారికి నిత్య జీవం వస్తుంది అనేటటువంటి విషయాన్ని, నిత్యము జీవించేటటువంటి ఆ ధన్యత మనకు కలగాలి అని అంటే మనకందరికీ కూడా ఒక ఆశ ఉంటుంది, ఈ లోకాన్ని విడిచిపెట్టిన తర్వాత మోక్షం చేరాలని.